గుంటూరు జిల్లా శివుడు అడుగు హలో అడుగు పెడుతున్నా అడుగు తినేవాళ్ళు ఎందుకు అరుస్తున్నావు ఏందే సిరాగ పడుతున్నా అబ్బాయి నా సంగతి తెలియదు నీకు దెయ్యాలుగా మన పేరు చెప్తే జడిసిపోయి కింద తడిసిపోయి పారిపోతాయన్నీ అంత లేదు నిద్రపోయా కూడా లేచేస్తే పద నువ్వే నన్ను గెలిపించాలా కదా లొకేషన్ భయపెడ్డారు కదా బట్ట ఎవరు నువ్వా ఈ కి సంరక్షకుండే నువ్వు రక్షకులా లేవో రాక్షసు ఒక పది రూపాయలు కేటాగీస్ కా Ah uh, huh. break, break break soft, break, break, soft, break. break soft. చెట్టు తల్లి చెప్తుంది మీ ప్రాణాలు జాగ్రత్త నువ్వు పంచాడా ఎనిథింగ్ రాంగ్ నథింగ్ మొత్తానికి ఇక్కడ ఏదో ఉంది జాగ్రత్తగా చూడబుజే ఏంటిది ఇలా ఉంది ఇప్పుడు ఏం చేయాలి ఇప్పుడు శుభ్రం చేయాలి తుడు తక్కువ పండగ చేసుకుంటున్నారు పాటలు అంటే పాటలు మూడు కోడ్లు దబ్బేద్దామనే వీళ్ళేదో హాలిడే ట్రిప్ అనుకుంటున్నారు మ్యాటర్ లోకి ఎంటర్ అయితే కొట్టుకోదు గిలక వాట్ ఆర్ యు టాకింగ్ ఇందులో డబుల్ మీనింగ్ ఏం లేదు కొంతకాయ అందులో ఉంటారు కదా గిలకాయ ఏమి నవ్వండి మీరు కదా చూస్తే జడుచుకోవాలి సప్పై ఆ టిఫిన్ రెడీ పేదురా చట్నీ ఆ పల్లి చిట్ చట్నీ ఏ దేవుడా గంగారెద్దిలే నీ మెట్ల గంట ఏంటి కంకణం నీకేంటంత ప్రాబ్లం ఆహా ఇలాంటి ఐటమ్ సోలో తీసుకురాక్కుండే దాని కండిషన్ ఉంది కదా మరి దీని అలా చేశారు హలో ఇది మా అయితే మా జేజమ్మున్న మెల్ల వేసింది ఇది గాని తీయాలంటే నా గొంతు కోసి తీయాల అర్థమైందా గొంతుకు వయ నీ గా చెప్పు కోసుకో తీసుకో అయ్యో నాకే మొదల బాబు నీ గొంతు నీ దగ్గరే ఉంచుకో అయినా మీ ఆడవాళ్ళు గుండెలు కోయమంటే కొత్తగా గొంతులు కోయర్లే చెప్పి అది అయినా ఏదంటే టీవీ గా ఆడవాళ్ళని ఎందుకు సెలెక్ట్ చేస్తారు ఎందుకు నిజంగా దేవుంటే దర్చుకొని ఆడాలని ఆడాలంటున్నా మాటలు జాగ్రత్తగా రాణి ధైర్యం మీకంటే మాకే ఎక్కువ ఎక్కువ హలో కొంచెం తగ్గు మొగోనికి ధైర్యం నేర్పించేదే ఆడది పుట్టగానే ప్రపంచాన్ని చూసినప్పుడు మనకేడుపుది నేనున్నాను అని ధైర్యం చెప్పే అమ్మ ఆడది సో ఫస్ట్ టైం మనకి ధైర్యం చెప్పిన ఆడదానికే ధైర్యం లేదనుకోవడం తప్పు కదా వెల్ సెబ్బాలా ఈ రోజుల్లో ఆడవాడు తెలుసుకుంటే ఏదైనా సాధించగలరు సో ప్లీజ్ రెస్పెక్ట్ ఉమెన్ అనవసరంగా ఆడవాళ్ళని తక్కువ అంచనా వేయద నా గుంటూరు పట్టే డైలాగ్ చెప్పడం కాదు డాక్టర్ నిజంగా ధైర్యం ఉంటా నిరూపించమనండ అప్పుడు నమ్ముతాను సరే నువ్వే చెప్పు ఎలా ప్రూవ్ చేయాలో చెప్తా అయితే చిన్న పంద్యం ఎవరైతే భయం లేకుండా గేది మొహానికి ముప్పై సెకండ్ లిప్ కిస్ చేస్తారో వాళ్ళకు ధైర్యం ఉన్నట్టు అసలు భయపడుతున్నారా ఆ బుద్ధితో నాకే మనసుగా శివుడానియా గేదికి పంది కాదు అయిన ఆడలు మగోళ్ళకి మూతి ముద్దులు ఎట్టమని పెడతారు గానీ గేదెలకి పందులకి ఎట్టమని ఎందుకు కడతానియా నేను రెడీ ఏ బార్బీ దానికి నువ్వు లిప్ లోకి ఇస్తావా ఎస్ ఇప్పుడు గెలుపు ముఖ్యం టార్గెట్ ఏదైనా రీచ్ అవ్వాలి ఆల్ ది బెస్ట్ బార్బీ యు కెన్ డు ఇట్ థాంక్యూ అశ్విన్ చూసింది చాలు లేదంటే వచ్చే జన్మలో గేదెల పడతా వచ్చే జన్మ దాకా ఎందుకంటే ఛాన్స్ ఇది ఇప్పుడు గేదెల పుట్టినా புஜம்மா புத்தம்மா நைன் புஜம்மா, புஜம்மா. ஜீரோ போர் ஜீரோ எயிட் ஜீரோ புத்தம்மா బుజ్జమ్మ త మాట్లాడుకోవడానికే చేసుకుంటున్న సెటప్ అయ్యా నా పత్తిగా నీలో చాలా చిత్రాలు చిత్రాలున్నారా ముందు ముందు చాలా చూపిస్తలే శివుడు అయితే పాడుకో అలా చెప్పు లైవ్ రా ఏంటే గేద వచ్చి ముద్దు పెట్టిందా పీడగలా ఉంటుందలే ఇంకా పడుగు హలో నాకు నిద్ర వస్తుంది నువ్వు పడుకో గుడ్ నైట్ అలాగే రే నీకో శుక్రాత్రి హలో ప్రభుదేవా 嗯，嗯嗯。